96 సినిమాతో ఓ సున్నితమైన ప్రేమ కథను మనసులకు హత్తుకునేలా చూపించి సినీ ప్రియులను మెప్పించాడు దర్శకుడు సి ప్రేమ్ కుమార్. 6 ఏళ్ల విరామం తర్వాత ఇప్పుడు ఆయన మళ్ళీ సత్యం సుందరం అంటూ ఓ ఆహ్లాదభరితమైన భావోద్వేగభరితమైన చిత్రంతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. కార్తీ, అరవింద్ స్వామి ఇందులో ప్రధాన పాత్రలు పోషించడం, సూర్య జ్యోతిక దంపతులు స్వయంగా నిర్మించడం, దీనికి తోడు టీజర్లు ట్రైలర్లు అలరించేలా ఉండడంతో ఆడియన్స్లో దీనిపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. మరి ఈ మూవీ కథ ఏంటి, తెలుగు ఆడియన్స్కు ఎలాంటి అనుభూతి అందించిందనేది ఈ రివ్యూలో చూద్దాం. ఈ కథ వింటున్నప్పుడు ఓ నవల చదువుతున్న అనుభూతి కలిగింది. చాలా చోట్ల ఆనందంతో కన్నీళ్లొచ్చాయి. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో సినిమా గురించి కార్తీ పదే పదే చెప్పిన మాట ఇది. అందుకు తగ్గట్టుగానే తెరపై ఈ సినిమా మట్టి వాసనలు పులుముకుని బోలెడన్ని జ్ఞాపకాలు, భావోద్వేగాలను నింపుకున్న ఓ అందమైన జీవిత ప్రయాణంలా సాగింది. ప్రచార చిత్రాలతోనే ఇదొక గ్రామీణ నేపథ్యంలో సాగే సినిమా అని స్పష్టత వచ్చేసింది. కథ పరంగానూ దీంట్లో మరీ కొత్త పాయింట్ ఏమీ కనిపించదు. కానీ బంధువుల చేతుల్లో మోసపోయి సొంతూరు వదిలి వెళ్లిపోయిన ఓ వ్యక్తి ఏళ్ల తరువాత మళ్ళీ ఓ శుభకార్యం కోసం ఆ ఊరికి వెళ్తే అక్కడ తనకు ఎదురైన అనుభవాలేంటి, తనపై అతి ప్రేమ కురిపిస్తున్న ఓ వ్యక్తి పేరు తెలుసుకోవడం కోసం అతను పడిన ఇబ్బందులేంటి అన్నది క్లుప్తంగా ఈ సినిమా కథాంశం. రెగ్యులర్ కమర్షియల్ హంగులకు వేల కిలోమీటర్ల దూరంలో ఉండే సినిమా ఇది. సినిమాని ఆరంభించిన తీరు, సాగిన విధానం, ముగింపు అన్నీ ఓ ప్రశాంతమైన నదిలా అలా కదిలిపోతూ ఉంటాయి. ఆ ప్రవాహంలోనే ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆడియన్స్ని ఓలలాడిస్తూ 3 గంటల పాటు గతంలోకి తీసుకెళ్లిపోయాడు దర్శకుడు. సత్యం ఊరు వదిలి వెళ్ళిపోవడానికి వెనుకున్న కారణాన్ని చూపిస్తూ సినిమా ఆసక్తికరంగా మొదలవుతుంది. ఈ క్రమంలోనే తనకు ఊరితోనూ అక్కడున్న తన ఇంటితోనూ ఉన్న అనుబంధాన్ని పరిచయం చేసి ఆరంభంలోనే కథకు తగిన ఎమోషనల్ టచ్ ఇచ్చే ప్రయత్నం చేశాడు దర్శకుడు. కార్తీ పాత్ర పరిచయం, అల్లరి, తనెవరో గుర్తురాక సత్యం పడే ఇబ్బందులు, అతని పేరు తెలుసుకోవడానికి పడే తిప్పలు అన్నీ సరదాగా అనిపిస్తాయి. పెళ్లి వేదికపై తన చెల్లికి సత్యం ఓ కానుకిచ్చినప్పుడు దాన్ని ఆమె వేదికపైనే చించి అందులోని ఆభరణాల్ని అన్నతోనే స్వయంగా తొడిగించుకునే సన్నివేశం మదిని బరువెక్కిస్తుంది. ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలు చాలా సింపుల్గా ఉన్న వినోదంతో నిండి ఉంటాయి. సెకండ్ హాఫ్లో కథ కార్తీ ఇంటికి షిఫ్ట్ అవుతుంది. ఆ ఇంటికి వెళ్ళాక సత్యానికి ఎదురయ్యే అనుభవాలు మనసుల్ని హత్తుకుంటూనే నవ్వులు పూయిస్తాయి. ముఖ్యంగా సత్యం సైకిల్ ఎపిసోడ్, అది కార్తీ కుటుంబాన్ని మార్చిన తీరు అందరినీ కట్టిపడేస్తుంది, ప్రేక్షకుల్ని వెనకటి రోజుల్లోకి తీసుకెళ్లిపోతుంది. అలాగే కార్తీ ఇంటిలోని ఎద్దు కథ, దానితో తనకు పెనవేసుకున్న అనుబంధం ఆకట్టుకుంటుంది. ఇక కార్తీ పాత్ర పేరు గుర్తురాక సత్యం పడే మానసిక సంఘర్షణ, ఈ క్రమంలో అతనికి చెప్పకుండా ఊరు వదిలిపోవడం, ఈ ఎపిసోడ్ అంతా మదిని బరువెక్కిస్తుంది. ముగింపులో కార్తీ పాత్ర పేరును బయటపెట్టే తీరు, తనకు సత్యానికి మధ్య జరిగే ఫోన్ సంభాషణ నవ్వులు పూయిస్తుంది. కథల విషయంలో హీరోలకు ఎంతో అభిరుచి ఉంటే తప్ప ఇలాంటి స్క్రిప్ట్లు తెరపైకి రావు. ఈ విషయంలో కథలోని బలాన్ని నమ్మి దీన్ని చేయడానికి ముందుకొచ్చిన కార్తీ సహా అరవింద్ స్వామి సాహసాన్ని మెచ్చుకోవాలి. ఈ మూవీలో వాళ్లతో పాటు మిగిలిన తారాగణమంతా ఆయా పాత్రలో పూర్తిగా జీవించేశారు. తెరపై నిజ జీవిత కథను చూస్తున్నామా అన్నట్టుగా ఆడియన్స్ ని భ్రమింపజేసేలా సహజ సిద్ధమైన నటన కనబరిచారు. కార్తీ పాత్ర ఓవైపు నవ్విస్తూనే భావోద్వేగభరితంగా సాగితే, అరవింద్ స్వామి సెటిల్డ్ గా ఒకే మూడ్లో కనిపిస్తూ పతాక సన్నివేశాలు భావోద్వేగభరితమైన నటనతో కట్టిపడేశాడు. అందమైన నవల్లాంటి ఈ కథను అదే ఫీల్తో అంతే అందంగా తెరపైకి తీసుకురావడంలో దర్శకుడు ప్రేమ్ కుమార్ సత్తా చాటాడు. అలాగే దాన్ని ఓ డబ్బింగ్ సినిమాలా కాకుండా ఓ స్ట్రైట్ తెలుగు సినిమాలా చూపించడంలో చిత్ర బృందం విజయవంతమైంది. సినిమా నెమ్మదిగా సాగుతున్న అనుభూతి కలిగిన కథతో ప్రేక్షకుడిని ఆద్యంతం కట్టిపడేయడం వల్ల అది పెద్ద నెగిటివ్గా అనిపించదు. నేపథ్య సంగీతం కథకు అదనపు ఆకర్షణ తీసుకొచ్చింది. సినిమా మొత్తం బ్యాక్గ్రౌండ్లో పాట వినిపిస్తూ ఉంటుంది. అది కథను మరింత భావోద్వేగభరితంగా మార్చడంలో సహాయపడింది. విజువల్స్ కట్టిపడేస్తాయి. నిర్మాణ విలువలు ఉన్నతంగా ఉన్నాయి. ఈ సినిమా గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఓ అందమైన జీవిత ప్రయాణం.